హాయ్ అండి, welcome back to our channel Smart Board for DSC. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి
DSC ప్రక్రియకి సంబంధించి కొత్త అప్డేట్ వచ్చిందండి. దీని యొక్క వీడియో మన telegram గ్రూప్లో పెట్టడం జరిగింది. అక్కడ నుంచి మీరు దాన్ని చూడవచ్చు.
By tomorrow afternoon we'll give a confirmation. Certificate verification Sunday ఉంటుందా, మండే ఉంటుందా అనే అంశం మీద.
సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ముందు MERIT LIST ఇవ్వడం జరుగుతుంది. ఇది అధికారికంగా ప్రకటించారు. certificate verification ఆదివారం ఉంటుందా లేదా సోమవారం ఉంటుందా అనేది రేపు సాయంత్రానికి తెలుస్తుంది. ఇదండి మీటింగ్లో తెలియజేసిన ముఖ్య అంశాలు. మన ఛానల్ DSCకి సంబంధించి మాత్రమే కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మనం అందజేస్తూ ఉంటాం. వాటిని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియో టెలిగ్రామ్లో పెట్టాను, అక్కడి నుంచి చూడవచ్చు. సమాచారాన్ని అందించడమే మన మెయిన్ ఎయిము. ఉన్న కొద్ది సమాచారాన్ని లాగదీస్తూ సాగదీస్తూ వీడియో చేయడం మనకు కుదరదు. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.